నువ్వు స్తుతింపబడుచున్న వాడవు. అయానికి స్తోత్రము తండ్రి, నీకు వందనాలు. ప్రభువానికి స్తోత్రం. ఈ మధ్యాహ్నము మీ ప్రజలముగా తండ్రి నీకే స్తోత్రము నాయనా, నీ సొత్తుగా ప్రభువానికి స్తోత్రం. ఈ మధ్యాహ్నం కాల సమయంలో అయ్యా నీ వైపు చూస్తుండగా ప్రభువానికి స్తోత్రములు. ఇదిగో ప్రభువా, నువ్వు మాట్లాడే దేవుడవు, అయ్యా నువ్వు దర్శించే దేవుడవు. ప్రభువానికే స్తోత్రము తండ్రి, ప్రభువానికే స్తోత్రములు. సరిహద్దుల విశాలపరచే దేవుడవు, మార్గాలను సరళము చేసే దేవుడవు నాయనా, నీకే స్తోత్రము తండ్రి. మహోన్నతమైన స్థలములో, సర్వోన్నతమైన స్థలంలో నివసించువాడవు తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము. నోరు తెరిచి ప్రభువును స్తుతించుకుందాం అందరం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. గొప్ప దేవుడా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. పరిశుద్ధుడా, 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 స్తుతుల పైన ఆసీనుడా, ఇశ్రాయేలు చేయి స్తుతుల పైన నువ్వు ఆసీనుడై ఉన్న దేవుడవు నాయనా, నీకే స్తోత్రములు. మేము నీ ప్రజలుగా స్తుతిస్తుండగా నాయనా, ఇదిగో ప్రభువా నీకు వందనాలు. ఆకాశం వైపు నుంచి తండ్రి, ఇదిగో మా మధ్యలో నువ్వు శీఘ్రంగా రావలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవుడా, హల్లెలూయా. అయ్యా నీకే స్తోత్రములు. అయ్యా పెంతెకోస్తు పండుగ దినమందు ప్రభువా, అయ్యా 120 మంది మేడగదిలో కూర్చొని ప్రార్థించినప్పుడు వారి మధ్యలో దిగి వచ్చిన అభిషేకము, వారి మధ్యలో దిగి వచ్చిన ప్రసన్నత, గ్లోరీ. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు మా మధ్యలో దించవలసిందిగా ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీకే స్తోత్రము తండ్రి. వారు అన్య భాషలు మాట్లాడగలిగారు అయ్యా, వారు సూచక్రియలు చేయగలిగారు. అయ్యా నీకే స్తోత్రము. అద్భుత కార్యములు వారు చూడగలిగారు ప్రభువా, నీకే స్తోత్రం. మేడగదిలో నువ్వు చేసిన మహత్త కార్యములు తండ్రి, నీకే స్తోత్రములు. ఈనాడు, ఈరోజు, ఈ దినాన ప్రభువా మా జీవితంలో జరిగిస్తున్నవి నమ్ముచున్నాము తండ్రి. అయ్యా నమ్ముట నీ వల్లైతే నమ్మువారికి సమస్తము సాధ్యము చేసే దేవుడు ప్రభువా. అయ్యా నీకే స్తోత్ర. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునన్నావు తండ్రి, నీకే స్తోత్రములు. గొప్ప దేవుడా నీకు వందనాలు. విశ్వాసముతో, నమ్మకముతో, భారముతో మేము నీ వైపు చూస్తుండగా నైనా నీకు వందనాలు. మా మార్గాలను సరళము చేసే దేవుడవు నైనా, మెట్టగా ఉన్న స్థలాలను నువ్వు సరళముగా చేసే దేవుడవు. యబేజు ప్రార్థన చేసినప్పుడు తన సరిహద్దుల విశాలపరిచిన దేవుడవు తండ్రి. ఎదుగో నైనా కొర్నేలి ప్రభువా, అయ్యా నీకే స్తోత్రం. ప్రార్థన చేసినప్పుడు తన యొక్క ప్రార్థన ఆలకించి ప్రభువా నీకే స్తోత్రములు. కొర్నేలిని ధర్మ కార్యములు, ఇదిగో నీ ప్రార్థనలు నాకు వినబడుచున్నవి అని దర్శించిన దేవుడు ప్రభువా నీకు వందనాలు. ప్రభువా నీకే స్తోత్రమునైనా. సముద్రాన్ని నిమ్మలపరచిన దేవుడవు, అలల చేత నీ ప్రజల ప్రభువా నీకు వందనాలు కొట్టుమిట్లాడుచున్నప్పుడు ప్రభువా, ఇదిగో గాలిని సముద్రాన్ని నిమ్మలపరిచిన దేవుడవు, నీ మాటలో శక్తి ఉన్నది, నీ మాటలో జీవమున్నది, శక్తివంతమైన నీ మాటలు నాయనా. స్తోత్రములు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన ఘనుడవు ప్రభువానికే స్తోత్రములు ప్రభువా. తండ్రి నీకు వందనాలు. అహరోను ప్రభు ఇదిగో నాన్నైనా అయానికే స్తోత్రములు. మాట నేర్పుని గలవాడు మోషే ఉన్నాడు, నాతో నీకేం పని ప్రభు అన్నప్పుడు లేదు లేదు అహరోను మోషేను నాకు కావాలి అని అన్నప్పుడు ప్రభువానికి స్తోత్రం. నత్తివాడు నువ్వు మోషేని పిలిచినావు, ఎన్నికలేని దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నాయన, అడవిలో ఉన్నవాడు నాయన, త్రోసివేయబడిన వాడు, ఎన్నికలేని వాడు, దిక్కు తోచని స్థితిలో ఉన్న దావీదుని పిలిచినావు. తండ్రి నీకే స్తోత్రములు. నువ్వు రాజుగా నిలబెట్టి రాజ సింహాసనం ఉపయోగించిన దేవుడవు నాయన. తండ్రి నీకు వందనాలు. అధికారులతో కూర్చునే అర్హతను యోగ్యతను ఇచ్చిన దేవుడు ప్రభువా. త్రోసివేయబడిన రాయి మూలకు తలరాయి అన్నావు. తండ్రి నీకే స్తోత్రము నాయన. తండ్రి నీకు వందనాలు. మా ప్రయాసం వ్యర్థము, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థం అంటున్నావు తండ్రి. యెహోవా పట్టణమును కాపాడకపోతే అయా స్తోత్రము తండ్రి, వారి కట్టణము, వారి కట్టుట, వారి ప్రయాసం వ్యర్థము. నువ్వు కాపాడని ఎడల, నువ్వు రక్షించని ఎడల, అయ్యా నువ్వు బ్రతికించని ఎడల మా ఆలోచనలు మా తలంపుల సమస్తం వ్యర్థమే. సూర్యుని కింద సమస్తం వ్యర్థమని జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. అధికారము కలిగిన దేవుడవు, శూన్యములో నుండి సృష్టిని కలగ చేసిన దేవుడవు, మారాను మధురంగా మార్చిన దేవుడవు, సింహాల నోల నుండి అయా దానియేలు రక్షించిన దేవుడవు. సింహాలు తండ్రి గజగజలాడినాయి, వాటి నోరు మూయించిన దేవుడవు ప్రభువా. స్తోత్రములు. రాళ్లతో కొట్టబడిన స్టెఫెనుతో తోడుగా ఉన్న దేవుడవు నాయనా, నీకే స్తోత్రములు ప్రభువా. తండ్రి కోర పానము ఉన్నప్పుడు తండ్రి ఇదిగో నాయనా నువ్వు తోడుగా ఉన్న దేవుడవు. పరాక్రమశాలి గిద్యోనా, నువ్వు భయపడకన్నావు, నువ్వు చెడియకన్నావు తండ్రి. నువ్వు గిద్యోనుకు తోడుగుండి నువ్వు యుద్ధము జరిగించిన దేవుడవు, యెహోవా ఈరేగా ఉన్న దేవుడు ప్రభువానికే స్తోత్రములు, ప్రభువానికే స్తోత్రములు. అబ్రహామును పిలిచినావు, సమస్త జనులకు అధికారిగా తండ్రిగా నియమించిన దేవుడవు.
ప్రభువానికి స్తోత్రములు. బొమ్మలు అమ్ముకునేవాడు అబ్రహాము, పనికి మాలిన అబ్రహాము. తండ్రి నీకే స్తోత్రములు తండ్రి. విశ్వాసులకు తండ్రిగా నిలిచిన దేవుడవు. ఇదిగో నువ్వు నిలబడిన సమస్తానికి ఇస్తాను అబ్రహాం అన్నవు. తూర్పు చూడు, పరమట చూడు, దక్షిణం చూడు అబ్రహాము, నీకు ఇస్తాను. ఆకాశ నక్షత్రము అయ్యా నేను వలే సమస్తమును ఇస్తానన్నావు ప్రభువా. ఇచ్చిన దేవుడవు నైనా, నీకే స్తోత్రము నాయనా. దిక్కు తోచని ఇదిగో ప్రభువా నీకు వందనాలు. హాగరు యొక్క మొరను తన అంగలార్పు నాట్యముగా మార్చిన దేవుడవు. హన్న ప్రార్థన ఆలకించిన దేవుడవు. యూదా జనాంగాన్ని సర్వనాశనము చేయడానికి పన్నాగ హామాను తండ్రి పన్నాగం కలిగి ఉన్నప్పుడు, కుట్ర కుతంత్రం కలిగి ఉన్నప్పుడు నాయనా, ఇదిగో హన్న యొక్క ప్రార్థన ఆలకించినవు, ఎస్తేరు యొక్క ప్రార్థన ఆలకించినవు. హన్నా నీ సన్నిధిలో కుమ్మరించింది ప్రభువా. తండ్రి నీకు వందనాలు. వాగ్దాన పుత్రుని ఇచ్చిన సమూయేలును అయా నీకే స్తోత్రములు ప్రభువా. తండ్రి, సమర్థులము తండ్రి, దేనికి పనికిరాని వార్లము, ఎన్నిక లేని వార్లము, దిక్కు తోచని వార్లము నాయనా, అర్హత లేని వార్లము, ఎక్కడనో ఉన్న మమ్మలను ప్రభువా, అయా నీకే స్తోత్రములు. ఇదిగో నీ రాజులతో అయ్యా, ఇదిగో నీ ఎదుట ప్రభువా సింహాసనముతో కూర్చునే యోగ్యతను, అర్హతను మాకు ఇచ్చిన దేవుడు ప్రభువా. పనికి మాలిన మా జీవితము తండ్రి నీకు వందనాలు. నిన్ను బట్టి అతిశయపడే భాగ్యము దయచేయండి. నిన్ను బట్టి గర్వపడే భాగ్యము దయచేయండి. నిన్ను బట్టి ప్రభు మేము సంతోషపడే భాగ్యము దయచేయండి ప్రభువా. నీకే స్తోత్రము తండ్రి. దావీదు మహారాజు ప్రభువా, అయ్యా నీకు వందనాలు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చునంటే భూమి ఆకాశమును కలగా చేసిన యెహోవా వైపు చూడమని చెప్పిన దేవుడవు నాయనా. ఇదిగో ప్రభువానికి స్తోత్రములు. కొందరు గుర్రముల బట్టి రథముల బట్టి అతిశయపడుతున్నారేమో కానీ నేనైతే నా దేవుడైన యెహోవాని బట్టి అతిశయపడిన దావీదు తండ్రిని బట్టి గర్వపడి సంతోషపడ్డాడు. ప్రభువానికి స్తోత్రము తండ్రి. దేవానికి వందనాలు. మేము నీ వైపు చూస్తూ ఈ లోకంలో ప్రభువానికి వందనాలు బ్రతికే భాగ్యము దయచేయండి. ప్రభువానికి వందనాలు. అయా నీకే స్తోత్రములు. నీ రొమ్మున ఆనుకునే వారిగా చేయండి. ధనవంతుడు నాయనా గర్వపడ్డాడు భూమి మీద ఉన్నప్పుడు, అతిశయపడ్డాడు నాయన సమస్తమును చూసి.
ప్రభువానికి స్తోత్రం. లేదు నాయనా, నిన్ను బట్టి మేము అతిశయపడే భాగ్యము దయచేయండి. నిన్ను బట్టి ఈ లోకంలో బ్రతికే భాగ్యము దయచేయండి ప్రభువానికి స్తోత్రములు. నైనా నీకు వందనాలు. సమస్తమును పెంటతో సమానం ఎంచుకున్నాడు పౌలు నాయనా. స్తోత్రము తండ్రి, నీకు వందనాలు. రాజులైన యాజక సమూహముగా, ఏర్పరచబడిన జనముగా, నీ సొత్తైన ప్రజలుగా నాయన ఏర్పరచుకున్న దేవుడవు తండ్రి. అయానికి స్తోత్రములు. ఈ భయంకరమైన ఈ 5-6 వారాల్లో ప్రభువానికే స్తోత్రములు తండ్రి. ఈ ఘోరమైన తండ్రి తీవ్రమైన వర్షాలు చేపట్టి ప్రభువా ఎంతో మంది కుటుంబాలు, ఎంతో మంది ప్రభువా జీవితాలు, ఎంతో మంది ప్రభువా ఇల్లులు ప్రభువానికి స్తోత్రములు కూలిపోయినాయి తండ్రి. అల్లాడుచున్నారు నా ప్రజలు, ఏడుస్తున్నారు నా ప్రజలు, అంగలారుస్తున్నారయ్యా నా జనులు. వారందరూ రక్షించండి ప్రభువా. నువ్వు కాపాడే దేవుడవు తండ్రి, నీకు వందనాలు. అటువంటి టయానికి ఆస్తి అక్కర రాలేదు ప్రభువా, నీకే స్తోత్రములు నాయనా. నువ్వు రక్షిస్తే కానీ నా ప్రజలు రక్షించబడతారయ్యా. నువ్వు కరుణిస్తే కానీ నా జనులు కనికరించబడతారు ప్రభువానికి స్తోత్రములు. దైవమానికి వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏ సేవకుడు ఏ అవసరతలో ఉన్నాడో ప్రభువా, ఏ కుటుంబం ఏ బాధలో ఉన్నదో ప్రభువానికే స్తోత్రములు. ఏ సమాజము ఏ సమస్యలో ఉందో ప్రభువానికే స్తోత్రములు తండ్రి. కరువులు, శ్రమలు, దుఃఖములు, వేదనలు, అవమానము చేత, నిందల చేత, హింసల చేత కృంగిపోతున్న కుటుంబాలు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. భోజనం లేని వారు, ఉండడానికి నివాసం లేని వారు, కట్టుకోవడానికి వస్త్రాలు లేని వారు ప్రభువా, అనాథ కుటుంబాలు ఎంతో మంది ఉన్నారు ప్రభువా, నీకే స్తోత్రములు. మా దేశాన్ని, దేశ నాయకులను, దేశ ప్రజలను, దేశంలో ఉన్న కరువును, హింసను, ఘోరమైన ఉగ్రతను ప్రభువా నీకే స్తోత్రములు నువ్వు తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవానికి వందనాలు. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చించే వారిగా చేయండి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. అయా నీకు వందనాలు. అయా నీ చిత్తమైతే ప్రభువా, ఇగో నీ రాకడ వరకు తండ్రి, అయా నీకు వందన. నీ పనిలో ప్రభువా మేమందరం వాడబడాలి ప్రభువా, నీకే స్తోత్రము తండ్రి. తండ్రి నీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా తండ్రి నీకే స్తోత్రములు. బీజేపీ ప్రభుత్వము చేపట్టి కట్టుకున్న ఎంతో ప్రయాసముతో, ఎంతో కష్టముతో అయా మందిరాలు, కట్టబడిన మందిరాలు కూలగొడుతున్నారు జనాలు ప్రభువా, నీకే స్తోత్రములు. అవన్నీ కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అయా నీకే స్తోత్రములు. ఆ ప్రభుత్వ మనసును మార్చబడాలి, వారి హృదయాలు మార్చబడాలి ప్రభువా, నీకే స్తోత్రములు. వారి ఆలోచన మార్చబడాలి నాయనా, నీకే స్తోత్రము తండ్రి. ప్రతి పన్నాగము, ప్రతి కుట్ర కుతంత్రాలు యేసునామములో కూలిపోవునుగాక.
దేవానికి స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడా, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ తండ్రి, రక్త కణాలు ఎంతో మంది హాస్పిటల్లో ఉన్నారు తండ్రి. చిన్న బిడ్డలు, వృద్ధులు, యవ్వన బిడ్డలు ప్రభువా, నీకే స్తోత్రం. వారందరూ రక్షించండి నైనా. ప్రయాణికులు ప్రభువా, వారిని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. ఇదిగో నాయన, ఈ మండలాన్ని జ్ఞాపకము చేసుకోండి. ఈ కేసంద్ర మండలాల్లో ఉన్న ప్రతి ఒక్క దైవజనుని కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి. దైవ సేవకుల సంఘాలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన. వారి అంగలార్పు నాట్యంగా మార్చబడును గాక. వారి దుఃఖ దినంలో యేసు నామములో సమాప్తమవును గాక. నీకే స్తోత్రము తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, ఎవరైతే మందిరము లేదో, ఎవరికి మందిర స్థలాలు లేవో, యేసు నామములో సమకూర్చబడును గాక ఈ మధ్యాహ్న కాల సమయంలో. నీకే స్తోత్రము నాయన. గొప్ప దేవుడా, నీకు వందనాలు. చదువుకునే విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. పాఠం చెప్పే సార్లను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. నైనా నీకు వందనాలు. వారికి మంచి జ్ఞానము నీ దయయందును, ప్రజల దయందును ప్రభువా, వారు వర్ధిల్లబడాలి తండ్రి. యేసయ్య, సేవకుల పిల్లల్ని జ్ఞాపకము చేసుకోండి. పిల్ల కుమార్తెల వలె వారు పాడాలి, ప్రార్థించాలి, గొప్ప ఆరాధికులు కావాలి నాయన. నీకే స్తోత్రము తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ స్థలంలో ఉన్న తలొంచిన ప్రతి సేవకుల కుటుంబాల జ్ఞాపకము చేసుకోండి. నువ్వు దర్శించండి. ఏ సేవకుడు, ఏ సేవకురాలు ప్రభువా, వారికి అవసరతలో ఉన్నారో నీకు తెలుసు ప్రభువా. తండ్రి నీకు వందనాలు. తండ్రి నీకే స్తోత్రము. దినములు చెడ్డవి ఉన్నాయి తండ్రి. భయంకరమైన దినాల్లో, భయంకరమైన చెడ్డ దినాల్లో ఉన్నాము నాయన. కొంచెం మట్టుకైనా నీ పని చేసి మేము ఈ లోకంలో కన్నుమూసేవారిగా చేయండి తండ్రి. దేవానికి స్తోత్రములు నాయన. అయ్యా నీకు వందన. భళా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అనిపించుకునే యోగ్యత, అట్టి అర్హత మాకు దయచేయండి. కొంచెం మటుకు నమ్మకముగా నీ పని చేసి అయ్యా అర్హతను సంపాదించుకునే భాగ్యం నాకు కావాలి, మాకు అందరు కావాలి తండ్రి. అయ్యా నీకే స్తోత్రము నాయన. ఈ లోకంలో ప్రభువా, అయ్యా నీకే స్తోత్రం. ఏది మాకు రాదు, నిన్ను బట్టి గర్వపడే భాగ్యం మాకు దయచేయండి. దేవానికే స్తోత్రములు. నెల్లికుదురు మండలాన్ని, ఇనుగుర్తి మండలాన్ని, గూడూరు మండలాన్ని స్తోత్రము నాయన. ఈ మండలంలో ఉన్న సేవకులను, మరి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వృద్ధాప్యలో ఉన్న సేవకులను, సేవకుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తండ్రి నీకే స్తోత్రములు. రేపు పునరుత్థాన దినము ప్రపంచ యావత్ దేశంలో జరుగుతున్న ఆరాధన అంతటి మీరు ఆశీర్వదించండి. వారి వారి సంఘాలలో, వారి వారి స్థలాల్లో ప్రభువా, దైవ సేవకులు గొప్పగా వాడుకోండి. నీ బలమునివ్వండి, వారి అవసరతలు తీర్చండి నాయన.
ప్రభువానికి స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడు, వాహనం లేని సేవకులు ఎంతో మంది ఉన్నారు. యేసు నామములో అది సమకూర్చబడును గాక. అయానికి స్తోత్రములు తండ్రి. ఛార్జీల డబ్బులు లేని వారు ఎంతో మంది ఉన్నారు. యేసు నామములో సమకూర్చబడును గాక. తండ్రి నీకు వందనాలు ప్రభువా. తండ్రి, దుఃఖములో సమస్యలో ఉన్న సేవకులు ఉన్నారు. యేసు నామములో వారి సమస్యలు తీర్చబడును గాక. అయానికే స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి స్థానిక దైవజనులను బట్టి ప్రార్థిస్తున్నాము. అయానికి వందనాలు. విదాసుని యొక్క ప్రయాసము, విదాసుని యొక్క కష్టమును చూస్తున్న దేవుడవు. అయానికి వందనాలు. తనని ఎందరైతే వెలివేశారో నువ్వు రాజునిగా నిలబెట్టిన దేవుడవు. నీకే స్తోత్రములు. ఇంకా నీ పని ఇంకా అయానికే స్తోత్రము నమ్మకముగా చేసి నిర్యాచ్యాప్తి కొరకు నిలబడే భాగ్యము దయచేయండి. తన పరిచర్యను దీవించండి, తన బిజినెస్ను దీవించండి, మీరు ఆశీర్వదించండి నాయనా. నానాటికి వర్ధిల్ల చేయండి, విస్తరింప చేయండి నాయన. తన సరిహద్దులు విశాలపరచండి నాయన. నీకే స్తోత్రములు నాయన. తనని ప్రేమించిన పిల్లల జ్ఞాపకము చేసుకుని నాయన, వారి భవిష్యత్తుని కట్టండి, వారి జీవితాలను నిలబెట్టండి నాయన. వారి పట్ల నీ ప్రణాళిక, వారి పట్ల నీ ఉద్దేశము, నీ చిత్తము నెరవేర్చబడును గాక. అయానికే స్తోత్రములు. వారికి నీ జ్ఞానము కావాలి, వారికి నీ ఆలోచన కావాలి, వారికి నీ ఉద్దేశము కావాలి ప్రభువా. దీవించండి, వారికి మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. నీ పని కొరకు గొప్పగా వాడుకొని వారిని నాయన నిలబెట్టుకోండి ప్రభువానికి స్తోత్రములు. రక్షకుడానికి స్తోత్రములు. విదాసునికి మంచి ఆరోగ్యము కలుగును గాక, విదాసునికి మంచి ఆరోగ్యము కలుగును గాక, విదాసుని గొప్పగా వాడబడును గాక. తన ఉద్దేశములన్నీ యేసుక్రీస్తు నామములో సఫలపరచబడును గాక. ఏదైతే అయా దేనికోసమైతే ఆరాటపడుచున్నాడో అవన్నీ యేసుక్రీస్తు నామములో సఫలపరచబడును గాక. అయానికే స్తోత్రములు. దాసురాలకు మంచి ఆరోగ్యము దయచేయండి, స్వస్థపరచండి. యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాము నాయన. నీ కార్యము జరిగించండి. దైవజనురాలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. తండ్రి, దావీదు వలె నీ సన్నిధిలో గంతులు వేసేవారిగా చేయండి ప్రభువా. నీకే స్తోత్రము తండ్రి, నీకు వందనాలు. జెకర్యా యొక్క మందిరం ప్రాణ విషయంలో ప్రార్థిస్తున్నాము. దానికి కావలసిన మీరు సమకూర్చండి నాయన. నీ కార్యము జరిగించండి. ప్రార్థన సహాయమును, ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి కుటుంబాల ప్రభువానికే స్తోత్రములు. దీవించండి, మీరు ఆశీర్వదించండి నాయనా. నీకే స్తోత్రములు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా అయా నీకు వందనాలు. మా మా సంఘాలను దీవించండి, మీరు ఆశీర్వదించండి నాయన. వర్ధిల్ల చేయండి, విస్తరింప చేయండి ప్రభువా. ఎన్నటికి నువ్వు సిగ్గుపరచనియవు, నిన్ను నమ్మిన వారిని తలగా ఉంచుతావు నైనా. నీకే స్తోత్రములు ప్రభువా. నీ పని చేసే అభిషేకం మాకు కావాలి, నీ జ్ఞానం మాకు కావాలి, నీ ఆలోచన మాకు కావాలి. మీ తలంపుల చేత మమ్మల్ని నడిపించండి నాయన.
నీ ఆత్మ చేత నింపండి. కొదువై ఉన్నది సమృద్ధిగా యేసు నామములో సమకూర్చబడును గాక. అయ్యా, నీకే స్తోత్రము తండ్రి. సమస్తాన్ని ప్రభువా, అయ్యా, నీకు వందనాలు. అయ్యా, నీ సన్నిధానంలో ప్రభువా, అంతవరకు నీ సాక్షిగా నిలబెట్టండి తండ్రి. దేవా, బలహీనురాలను జ్ఞాపకము చేసుకోండి. ఇదిగో నైనా, నీకు వందనాలు. సరిహద్దులు విశాలపరచండి తండ్రి. స్తోత్రములు. అయ్యా, నా ప్రతివాది పైన నువ్వు అధికారం కలిగిన దేవుడవు. స్తోత్రములు నాయనా, నీకు వందనాలు. ప్రభువా, నీకే స్తోత్రము. నీకు విరోధమైన ఏ ఆయుధము వర్ధిల్లదంటున్నావు ప్రభువా. సమస్తం ఎరిగిన వాడవు, హృదయవాంఛను ఎరిగిన వాడవు, నువ్వు చూస్తున్న దేవుడవు నాయనా. నువ్వు ఎన్నటికీ అన్యాయస్తుడైన దేవుడవు కావు. పిలిచిన వాడవు, నమ్మదగిన వాడవు. నీ సాక్షిగా ప్రభువా, అంతం వరకు తండ్రి నీకే స్తోత్ర. నమ్మకముగా బ్రతికి ఈ లోకంలో నీ పని చేసే భాగ్యము దయచేయండి. దేవా నీకు వందనాలు ప్రభువా. అశోకన వారి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి, దీవించండి, మీరు ఆశీర్వదించండి నాయనా, నీకు వందనాలు. ప్రభువా నీకే స్తోత్రము. దూర ప్రాంతంలో తండ్రి, అయ్యా, ఖమ్మంకెళ్ళి వచ్చిన దైవ జనరాలు, దైవ సేవకుని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, చిన్న బిడ్డలు ఎత్తుకొని స్థలానికి వచ్చారు ప్రభువా. రావలసిన ఆశీర్వాదం మెండుగా దయచేయండి తండ్రి, నీకే స్తోత్రములు. ఈ స్థలంలో తల వంచిన ప్రతి కుటుంబాలను దీవించండి, మీరు ఆశీర్వదించవలసిందిగా, రేపటి కాలస్థంలో మా మా సంఘాలలో మమ్మల్ని గొప్పగా వాడుకోవలసిందిగా యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.